హలో ఆల్, ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ శీలావతి ఫిష్ ఇగురు. ఈ కర్రీ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకుని 4 బిగ్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో 4 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒక 2 గ్రీన్ చిల్లీసు, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఆనియన్స్ లైట్గా మగ్గేంత వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఆనియన్స్ లైట్గా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్స్ గరం మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క దోరగా ఫ్రై చేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసిన గరం మసాలాని మేము ఇక్కడ యూజ్ చేసాము. మీకు కావాలంటే ఫిష్ మసాలా కానీ రెడీమేడ్ మసాలా కూడా యూజ్ చేయొచ్చు. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత మీ టేస్ట్కి సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి అటు ఇటు కలుపుకుని వెంటనే ఫిష్ పీసెస్ అన్నింటినీ వేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఒక సైడ్ ఉంచి తర్వాత సెకండ్ సైడ్కి తిప్పుకోవాలి ఫిష్ పీసెస్ అన్నింటినీ కూడా. సెకండ్ సైడ్ కూడా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత 1.5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసుకుని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. గరిటెతో కలపకుండా జాగ్రత్తగా కడాయిని అటు ఇటు కదుపుతూ గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చాలా ఈజీగా yummy yummy fish curry ready అయిపోయింది. Thank you for watching. Bye.